మేడం, ఈ one nought four one nought eight సంబంధించి ఏదైతే డ్యూటీ చేస్తున్నారో అది కరెక్ట్ కాదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ, డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, పెద్దలు ఎవరైతే ఉన్నారో, నాకు ఎవరైతే ఈ డ్యూటీ చేస్తున్నారో కేవలం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ని టార్గెట్ చేసి కేవలం Community Health Officers మాత్రమే ఏ ఎమర్జెన్సీ వచ్చినా సరే, అట్లా పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్ గారు లేకున్నా, స్టాఫ్ నర్స్ గారు లేకున్నా, ల్యాబ్ టెక్నీషియన్ లేకున్నా, ఎవరు లేకున్నా పిహెచ్సిలో డ్యూటీస్ చేయాలా. సేమ్ టైం మళ్ళీ మన పనులన్నీ చేసుకోవాలా, ఇన్సెంటివ్స్ తెచ్చుకోవాలా. ఏఎన్ఎం గారు లేరు, ఏఎన్ఎం గారు లీవ్లో పోయినా, మెటర్నిటీలో పోయినా, చైల్డ్ కేర్ లీవ్లో పోయినా మళ్ళీ అన్ని పనులు మనమే చేయాలంటారు. అదేమరా అంటే నీదే బాధ్యత అంటారు, నువ్వే హెడ్ అంటారు. మరి ఇన్సెంటివ్స్ ఏమన్నా ఏఎన్ఎం గారిని మనకి ఏమైనా జీతాలు ఇస్తున్నారంటే వాళ్ళది మనకి ఇయ్యరు. ఆ జాబ్ చార్ట్ చేయాలా, ఈ జాబ్ చార్ట్ చేయాలా, మన జాబ్ చార్ట్ చేయాలా. ఈరోజు పిహెచ్సిలో వాడుతూ ఉన్నారు. ఏ ఎమర్జెన్సీ వచ్చినా కూడా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్సే పోవాలి ఆడికి. మళ్ళీ మన ఫ్లడ్స్ వస్తే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ దగ్గర దగ్గర నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మంది పోతే వాళ్ళకి టీఏలు టీఏలు ఇవ్వలేదు, డిఏలు ఇవ్వలేదు. కనీసం వాళ్ళు టాయిలెట్లు పోసుకోవడానికి కూడా అక్కడ ఉన్న టాయిలెట్లు ఎట్లున్నాయి కూడా సరైన సౌకర్యాలు లేకోకుండా గబ్బు పట్టేసి ఇబ్బంది పెట్టేసి ఇబ్బంది పెట్టే పని చేసినారు. ఏమిరా పైసలన్నా వాళ్ళకి ఇవ్వాలి కదా అంటే ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు, ఆ పైనుంచి రిప్లై ఇచ్చేవాళ్ళు ఆఫీసర్స్ ఎవరు లేరు. కోవిడ్ నైన్టీన్లో మూడు ఒక కోవిడ్ నైన్టీన్లో వస్తే మనం Community Health Officers, MLHPలు అన్ని రకాలుగా సేవలు అందించినారు. ఏమైనా ఇచ్చినారా? ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ కూడా ఇలా. ఈ రోజున వన్ నాట్ ఎయిట్ వాళ్ళు స్ట్రైక్ పోతూ ఉన్నారు, ఇంపార్టెంట్ సర్వీసెస్ అవి, ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నారు. మరి డిపార్ట్మెంట్లో ఎమర్జెన్సీ సర్వీసెస్ సంబంధించి ట్రైనింగ్ తీసుకున్న చాలామంది ఉన్నారు మగవాళ్ళు. అన్ని డిపార్ట్మెంట్లో అన్ని క్యాడర్ ఈ క్యాడర్ ఈ డిపార్ట్మెంట్లో అన్ని క్యాడర్లలో కలిపి వాళ్ళందరినీ తీసి కదా డ్యూటీ చేసి అదొక ఎమర్జెన్సీని క్లియర్ చేయాలా. మళ్ళీ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లేనా? ఎఫ్డిపి అంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరే. అన్నీ మేము మందులు మోసుకోవాలా, అన్నీ మేమే ఇచ్చుకోవాలా. ఈవెన్ డిఈఓలు one nought eight one nought ఫోర్లో వచ్చే డిఈఓలు కూడా ఏమీ డేటా ఎంట్రీ చేయడం లేదు. చాలా డిస్ట్రిక్ట్స్లో ఉన్న వన్ నాట్ ఫోర్ వాళ్ళు సమ్మె చేస్తే కూడా వాళ్ళ పనులు కూడా మళ్ళీ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ చేయాలా. ఇప్పుడు కూడా వన్ నాట్ ఎయిట్ వాళ్ళు పోతే మళ్ళీ మనం సర్వీస్ చేయాలా. అసలు ఈఎంటీ వాళ్ళు ఫీమేల్ సిహెచ్ఓస్ని ఎట్లా వాడతారు నాకు అర్థం కాలే. రాత్రి ఎనిమిది నుంచి పొద్దున ఎనిమిది వరకు అంట, పొద్దున ఎనిమిది నుంచి సాయంత్రం ఎనిమిది వరకు అంట. మెజారిటీ గవర్నమెంట్స్, మెజారిటీ స్టేట్స్లో ఎప్పుడు కూడా ఈఎంటీస్ అందరూ మేల్స్ ఉంటారు. ఎమర్జెన్సీ సర్వీసెస్ చిక్కే ఈఎంటీస్ అందరూ. ఈ రోజున ఒకే ఒక డిపార్ట్మెంట్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. అన్ని డిపార్ట్మెంట్ క్యాడర్లు, మెడికల్ డిపార్ట్మెంట్లో క్యాడర్ చాలా క్యాడర్స్లో చాలామంది మెడికల్ ఎమర్జెన్సీ సర్వీస్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ తీసుకోండి. ఎంపీహెచ్ఏ మేలు ఉన్నారు కదా, డాక్టర్స్ ఉన్నారు కదా, రిమ్స్లో డాక్టర్స్ ఉన్నారు, మెడికోస్ ఉన్నారు, ట్రైన్ చేసే వాళ్ళు ఉన్నారు, మేల్ నర్సెస్ మీ మిగతా డిపార్ట్మెంట్స్లో కూడా ఉన్నారు కదా.
పిఎస్సిలో కూడా పనిచేస్తున్నారు మేల్ నర్సెస్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు, జీజీహెచ్ఎస్లో పనిచేస్తున్నారు, రిమ్స్లో పనిచేస్తూ ఉన్నారు. ఎంతమంది లేరు? వీళ్ళందరూ ఉన్నారు కదా. అందరినీ కలిపి అన్ని డిపార్ట్మెంట్ నుంచి ఐదు నుంచి పది మంది తీసుకొని వాళ్ళందరినీ గుంపు చేసి గ్రూప్ చేసి వాళ్ళ కదా ఈ యొక్క సరి ఇంపార్టెంట్ టైంలో కానీ ఎమర్జెన్సీ పీరియడ్లో వాడాలి, క్లియర్ చేయాలి. సంబంధం లేని వ్యక్తులకు, ఆడపిల్లలకి అందరికీ రాత్రిపూట డ్యూటీ వేసేది ఎంతవరకు కరెక్ట్ ఇది? సెక్యూరిటీ ఎవరు చూస్తారు? ఏమి వచ్చినా డిపార్ట్మెంట్లో, హెల్త్ డిపార్ట్మెంట్లో community health officer, community health officer, M L H P, M L H P already అవన్నీ మూసేసుకొని, సెంటర్లన్నీ మూసేసుకొని సర్వేలన్నీ తిరుగుతూ ఉన్నారు. ఊర్లో జనాలు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, యాడికి పోతున్నారు, ఏం కథ అనేసి. అవైలబుల్ లేకుండా మాకు ప్రాబ్లం అవుతా ఉంది. అయినా కూడా ఇంపార్టెంట్ ప్రోగ్రాం పెట్టినారు. ఒక నాణ్యంగా డిఎంలు, హైపర్ డయాబెటిక్ పేషెంట్లను, క్యాన్సర్ పేషెంట్లను గుర్తించాలా. లాస్ట్ రెండు సర్వేలు N C D C D one, N C D C D two fail అయినాయి. ఈసారి స్క్రీనింగ్ చేసి ఈ సిహెచ్ఓల తరఫున ఒక ప్రాపర్ పర్సంటేజ్ ఇద్దామని మనం తప్ప ఇది చేస్తూ ఉన్నాము. మనం ఇబ్బంది పడతా కూడా మనము సహాయం చేస్తూ ఉన్నాము. రెంట్స్ మేమే కట్టుకుంటా ఉన్నాము, ఎలక్ట్రిసిటీ బిల్లు మేమే కట్టుకుంటా ఉన్నాము. ప్రాపర్గా టైంకి బిల్లులు రావు. ఓ ఏమన్నా ఇంక్రిమెంట్ ఇచ్చినారా ఆరేళ్ళ సంధి అంటే ఒక్క ఇంక్రిమెంట్ లేదు. లాస్ట్ బీఆర్సీలో కూడా అన్యాయం చేసి పెట్టినారు. ఇరవై మూడు పర్సెంట్ హైక్ నూట ఎనభై ఎనిమిది క్యాడర్లకు ఎన్హెచ్ఎంలో ఇచ్చి పదివేల సిహెచ్ఓస్ పక్కన పెట్టినారు. అయినా కూడా సొంత డబ్బులు సొంత రెట్లు కట్టుకుంటా విఎస్సీని పోషిస్తా విఎస్సీని రన్ చేస్తూ ఉంటే ఏమి ఇష్యూ వచ్చినా, ఏమి ఎమర్జెన్సీ వచ్చినా కూడా ఇర్రెస్పెక్టివ్ అసలు ఆలోచన చేయకోకుండా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వేసేయండి, వాడుకోండి, పని చేయించుకోండి, కాంట్రాక్ట్లో ఉన్నారు కదా, ఎన్హెచ్ఎంలో ఉన్నారు కదా, ఏమైనా చేయించుకోండి వాళ్ళతో. ఇదేం వరుస నాకైతే అర్థం కావడంలో. సిహెచ్ఓ ఎందుకు రిక్రూట్ చేసినాము, సిహెచ్ఓస్ని ఎందుకు రిక్రూట్ చేసినాము, వాళ్ళ ఆబ్జెక్టివ్స్ ఏంటి, వాళ్ళతో ఏం పనులు చేయించాలా? ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక హెల్త్ డిపార్ట్మెంట్లో ఆ క్రైసిస్కి సంబంధించిన ఎంతమంది క్యాడర్స్ ఉన్నాయి, వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని వాళ్ళందరి మీద గ్రూప్ చేసి కదా క్రైసిస్ క్లియర్ చేసుకోవాలా. ప్రతిదానికి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరా? ఇంకా రేపు ఏదైనా మున్సిపాలిటీలో కూడా పని ఎవరన్నా చేయకపోతే అక్కడికి కూడా మనల్ని వేస్తారా? లేడీస్ని ఎట్లా వేస్తున్నారు? ఫీమేల్ సిహెచ్ఓస్ని ఎట్లా వేస్తున్నారు? ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయి, డీప్ రూరల్ ఏరియాస్ ఉన్నాయి, వీళ్ళందరినీ ఎట్లా వేస్తున్నారు మీరు డ్యూటీస్? నాకు అర్థం కాదు. సో ఏపీ సిఎఫ్డబ్ల్యూ కానీ గవర్నమెంట్ కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఆ పని చేయగలుగుతారో వాళ్ళందరినీ మీకు తెలుసు, వాళ్ళందరినీ గ్యాదర్ చేయండి, ఆ లిస్ట్ అవుట్ చేయండి. ఇలాంటి ఈఎంటీ ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్స్ ఆడపిల్లలు ఎందుకు వేస్తారు? నైట్ పూట ఎనిమిది నుంచి ఎనిమిది వరకు ఎక్కడ ఉంటారు వాళ్ళు, ఎలా ఉంటారు సెక్యూరిటీ లేకుండా?
మిగతా అన్ని డిపార్ట్మెంట్లు అన్ని క్యాడర్స్లో ఉన్నారు కదా, వాళ్ళందరినీ గ్యాదర్, వాళ్ళందరూ తీయండి, లిస్ట్ అవుట్ చేయండి, సమానంగా అందరికీ ఆ పనిని పంచండి, క్లియర్ చేస్తాము. మేము చేయమని ఎక్కడ చెప్పట్లేదు. చేసే పనిలో క్రైసిస్లో అందరినీ ఇన్వాల్వ్ చేయండి. కేవలం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ పిహెచ్సికి సంబంధించి, పిహెచ్సికి అయితే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లే, డిఎంహెచ్ఓ అసలు ఇది ఇంకా దారుణము. ఏదైనా మెడికల్ ఎక్విప్మెంట్ ఏదొచ్చినా కూడా మా సొంత డబ్బులు పెట్టుకొని మేము తెచ్చుకోవాలి డిస్ట్రిక్ట్ నుంచి. అవి రికార్డ్స్ కానీ, మందులు కానీ, ఏదైనా ఎక్విప్మెంట్ కానీ మేము తెచ్చుకోవాలి, మా వాళ్ళు తెచ్చుకోవాలి. ఇప్పటికే వేల కోట్ల రూపాయలు నష్టపోయినాం మా CHO పదివేల మంది తరఫున. సో దయ ఉంచి డిపార్ట్మెంట్కి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఈ క్రైసిస్ వచ్చినప్పుడు ఎవరైతే చేయగలుగుతారో మీ డిపార్ట్మెంట్లో ఇంకా మిగతా క్యాడర్స్ కూడా ఉన్నాయి, అందరిని ఇన్వాల్వ్ చేయండి, గ్రూప్ చేయండి, అందరి మీద ఇది గ్రూప్ చేసి అందరికి సమానంగా పంచండి, క్రైసిస్ క్లియర్ చేస్తాము. ఈ రకంగా ఫీమేల్స్ని పంపించేసి ఇష్టానికి మీరు వెళ్ళిపోండి అని హుకుం జారీ చేసేయడం అనేది కరెక్ట్ కాదు. మంచి చెడ్డ ఆలోచన చేసుకోవాలా, తర్వాత ఏమైనా జరగరాని జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? సో డిపార్ట్మెంట్కి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వ్యతిరేకం కాదు ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇవ్వడానికి, కానీ డిపార్ట్మెంట్లో చాలామంది ఇంకా ఉన్నారు ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇవ్వడానికి. ఇందులో ముఖ్యంగా మీరు తీసుకోవాల్సింది ఈఎంటీకి మేల్స్ని అందరినీ గ్యాదర్ చేయండి, గ్రూప్కు పెట్టండి, వాళ్ళ మీద క్లియర్ చేయించండి, ఖచ్చితంగా మేము చేస్తాము. అలా కాదు కేవలం కేవలం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ మాత్రమే చేయడం అనేది కరెక్ట్ కాదు.